Welcome to G T V Telangana news. Telangana రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పిలుపులో భాగంగా జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని Telangana మైనార్టీ గురుకుల పాఠశాలను కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు, ఆర్డీఓ శ్రీనివాస్, ఎంఈఓ చంద్రశేఖర్తో కలిసి సందర్శించారు. పాఠశాలలో విద్యార్థుల విద్య, వసతి, భోజనం లాంటి విషయాలపై ఆరా తీశారు. విద్యార్థులకు మధ్యాహ్న భోజనం ఎలా ఉందో స్వయంగా విద్యార్థులతో కలిసి భోజనం చేసి పరిశీలించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూళ్లలో విద్యార్థులకు ఎలాంటి సమస్యలు తలెత్తకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలనే ఉద్దేశంతో పాఠశాలలను సందర్శించాలని అధికారులకు సీఎం ఆదేశాలు ఇవ్వడంతో అధికారులతో కలిసి గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగిందని అన్నారు. పిల్లలు చదువు, భోజన వసతి, నివాస వసతిని ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూడాలని పాఠశాల ఉపాధ్యాయులకు సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు జువ్వాడి కృష్ణారావు, ఆర్డీఓ శ్రీనివాస్, ఎంఈఓ చంద్రశేఖర్లతో పాటు ప్రిన్సిపాల్ నాయకులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Alluri Mahender Reddy, town president Jatti Lingam, minority president Mukhim Ramprasad, Kommireddy Lingareddy, Errolla Hanumandlu, Hemarajaiah, Tirumala Gangadhar, Narsaiah, Satyanarayana Goud, Kontamraju తదితర నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మెట్పల్లి పట్టణంలోని గురుకుల పాఠశాలను సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే పిలుపు మేరకు అన్ని హాస్టల్స్, ప్రభుత్వం చేపట్టినటువంటి స్కూల్స్, రెసిడెన్షియల్ స్కూల్స్లో మధ్యాహ్న భోజనం ఏ విధంగా పెడుతున్నారు చూడమని ప్రతి ఒక్క అధికారికి అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఈరోజు మేము మెట్పల్లిలో ఈ గురుకుల పాఠశాలకు రావడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడ మంచిగా మెయింటైన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఫుడ్ కూడా వాళ్ళు వండిన తీరు, ఏదైతే రైస్ తీసుకొచ్చి బ్యాగులు స్టోరేజ్లో పెట్టే తీరు, మళ్ళీ అదేవిధంగా ఎలుకలు కూడా ఏం రాకుండా కూడా మంచి బాక్స్లలో పెట్టి అన్నీ వాళ్ళకి ఏదైతే స్నాక్స్ ఫుడ్ ఉందో ఆ ఫుడ్ను కూడా మంచిగా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఫిల్టర్, వాటర్ ఫిల్టర్ కూడా దాన్ని ఒక దానికి ఒక అధికారి ఉండి ఒక దాన్ని మెయింటైన్ చేసుకుంటూ వాటర్ ఫిల్టర్ ఏ విధంగా పిల్లలకి ఇవ్వాలన్న దాని మీద కూడా వాళ్ళు టెస్టులు చేసుకుంటూ రోజు రోజు టెస్ట్ చేసుకుంటా పిల్లలకు టీడీఎస్ టెస్ట్ చేసుకుంటా వాళ్ళందరూ కూడా పిల్లలకు వాటర్ ఇవ్వడం జరిగింది. ఎంఈఓ గారు ఇక్కడనే ఉన్నారు, ప్రిన్సిపల్ గారు ఉన్నారు, ఆర్డీఓ గారు కూడా రావడం జరిగింది. ఈ ఇదైతే చాలా సంతృప్తికరంగా ఉంది. ఎందుకంటే ఒక పిల్లలు ఎంతో మంది నియోజకవర్గం, కోరుట్ల నియోజకవర్గంలో మొత్తం మంది స్టూడెంట్స్ వచ్చి ఇక్కడ చదువుకుంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా తల్లిదండ్రులు బాధ్యత ఏదైతే ఉందో ఇక్కడ ఉన్న లోకల్ టీచర్ల మీద బాధ్యత పెట్టారు కాబట్టి వాళ్ళందరూ కూడా మంచిగా చదువుకొని పెద్ద ఎత్తున కలెక్టర్లు, ఐఏఎస్, ఐపీఎస్ కావాలన్న ఉద్దేశంతో ఈ స్కూల్లో, రెసిడెన్షియల్ స్కూళ్ళలో పిల్లలు వేసారు. కాబట్టి వాళ్ళకి మంచి ఫుడ్ ప్రభుత్వం కూడా వచ్చినాక కూడా రేవంత్ రెడ్డి గారు మెస్ ఛార్జీలు కూడా పెంచడం జరిగింది. దాంతో ఫుడ్ క్వాలిటీ కూడా పెరిగింది. కాబట్టి ఇక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా బాగా చూసుకుంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఇదే విధంగా మెయింటైన్ చేయండి. సంవత్సరం పొదుగు సంవత్సరం వరకు ఇదే వాళ్ళ అకాడమిక్ అయి ఇయర్ అయిపోయే వరకు ఈ విధంగా చేయాలని టీచర్లకు, వాళ్ళ ప్రిన్సిపల్ గారికి, వార్డెన్ గారికి అందరికీ తెలియజేస్తూ సెలవు.